అందరికీ నమస్కారం అండి. హెల్తి హెవెన్ కి స్వాగతం. మీ ముందుకు రెగ్యులర్ గా healthier version of items, eco friendly items ఎన్నో తీసుకొస్తుంటాను కదా. ఈ రోజు మేము ఒక మంచి ఆఫర్ తో వచ్చేసానండి. ఆఫర్ కాదండి, ఫ్రీ సేల్ తో వచ్చేసాను. ఇలాంటి సేల్స్, ఆఫర్స్ ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చింది అయితే మట్టి గణేష. ఇంట్లో ఏదైతే గణపయ్య పూజ చేసుకుంటామో ఆ గణపయ్యల్ని మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లో పెట్టకుండా ఇప్పుడు మనం ఏంటి అంటే మట్టితో ప్రిపేర్ చేసిన గణపయ్యలను పెట్టేసేయండి. మనం ఎలాగో పెద్ద పెద్ద వాటిని మార్చలేమండి. ఇలా చిన్న వాటిని మనం ఇంట్లో పూజించుకునే వాటిని ఇలా చిన్న వాటితో మనం మార్చుకోగలుగుతామండి. ఇదైతే ఎలాంటి సేల్ కాదు, ఎలాంటి ప్రమోషనల్ వీడియో కాదు. యాక్చువల్గా ఏంటి అంటే ఏం సేల్ చేయట్లేదండి వీటిని. వీటి ఇవన్నీ కూడా మీకు అందరికీ మేము ఫ్రీగా అందుబాటులోకి తెచ్చేస్తున్నామండి. నియర్లీ ఇప్పుడు మా స్టోర్ స్టార్ట్ అయ్యి టూ ఇయర్స్ కంప్లీట్ వస్తుంది. త్రీ అంటే కాకపోతే ఏంటి అంటే థర్డ్ టైం మేము ఈ ఫ్రీ గణేష్ అనేది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం మా స్టోర్ లో, హెల్తీ హెవెన్ లో. శిరీష సిక్స్ బైక్స్ లో ట్వెల్వ్ ఇయర్స్ నుంచి మేము ఈ మట్టి గణపల్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. ఎవరైనా సరే మన స్టోర్ కు వచ్చేసి వాళ్ళకి కావాల్సిన ప్రోడక్ట్స్ తీసుకుంటే ఈ గణేష్ అనేది ఫ్రీగా ఇవ్వబడుతుందండి. ఎలాంటి చార్జెస్ చేయమండి. ఎందుకు అంటే మా వంతుగా మేము ఈ పర్యావరణానికి ఇవ్వాలి ఇవ్వాలనుకుంటుంది ఇదే అండి. చిన్న చిన్నవి చేస్తూ ఉంటాం. ఇప్పటికీ మీరు చూస్తూనే ఉంటారు, హెల్తీ హెవెన్ లో ఎలాంటి కవర్స్ యూజ్ చేయం మేము. మనం ఏంటి అంటే జూట్ బ్యాగ్స్, తర్వాత నాన్ ఓవెన్ బ్యాగ్స్ ఇవి మాత్రమే ఇస్తామండి. కవర్స్ ఎలాంటివి కూడా ఇవ్వం మేము. కాబట్టి ఇలా చిన్న చిన్న ప్రయత్నం చేస్తే బాగుంటుందండి. అన్ని ఎకో ఫ్రెండ్లీగా మనం తీసుకొచ్చేసుకుంటే మన ఎర్త్ మనం హార్మ్ చేయని వాళ్ళం అవుతాం అనమాట. హ్యాపీగా చూడండి ఎంత బాగుందో ఈ గణేష. మనం హ్యాపీగా ఇలా పూజ చేసుకుంటే బాగుంది కదండి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కలర్స్ కాకుండా మీకు ఇంకేమైనా నచ్చింది అనుకోండి, మా దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయి ఇంకా వాటర్ కలర్స్ దొరుకుతాయి. పిల్లలు ఇన్నోవేటివ్స్ ఎన్నో చేస్తుంటారు, వాటితో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేసుకోవచ్చు. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. మేమైతే సింపుల్ గా ఇలా చేసాం. మీకు కావాలనుకుంటే ఇంకా డిఫరెంట్ కలర్స్ మీ పిల్లలు వాటర్ కలర్స్ యూజ్ చేశారనుకుంటే హ్యాపీగా ఉంటుంది. ఈ ఈ గణేష్ అని మనం ఏంటి అంటే చిన్న తొట్టి తీసుకొని ఇంట్లోనే హ్యాపీగా నిమజ్జనం చేసుకోవచ్చు అండి. ఎక్కడో ఎక్కడో నిమజ్జనం చేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో మన పిల్లల ముందర హ్యాపీగా నిమజ్జనం చేసామనుకోండి, వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు. అందులో ఒక చెట్టు పెట్టేసేయండి. ప్రతి ఇయర్ ఒక చెట్టు పెరుగుతుంది. పిల్లలు హ్యాపీగా దాన్ని చూసుకుంటారు. మా గణపయ్య గణపయ్య అంటే చాలా మందికి ఇష్టం కదా. మనం ఏంటి అంటే హ్యాపీగా పిల్లలకి అది ఇచ్చినట్టు ఉంటుంది, ఒక చెట్టు పెరుగుతుంది మన ఇంట్లో, ఇంకా హ్యాపీగా కూడా ఉంటుందండి. ఇలా మట్టి గణేష్ ప్రమోట్ చేస్తాము. పెద్ద పెద్ద వినాయకుల వాళ్ళకు నేను చెప్పేది ఏంటి అంటే ఖచ్చితంగా మీరు అందరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చాలా దగ్గర కూడా మనకు మట్టి గణేషాలు పెద్ద సైజ్ లో కూడా దొరుకుతున్నాయి. అవి తీసుకొచ్చి మీ మండపాల్లో పెట్టుకోండి. పర్యావరణాన్ని రక్షించినట్టు అవుతుంది. మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఒకసారి ఆ వైబ్ చూడండి, మట్టి గణేషలో స్మెల్ కానీ అది కానీ చాలా బాగుంటుంది. ఇలా మట్టి గణపల్ని మనం పూజిద్దామండి. మట్టి గణపల్ని పూజించడం వల్ల మన పర్యావరణానికి మనం హాని చేయకుండా ఉంటాం, మనకు మనం కూడా హాని చేసుకోమండి. ప్రతి ఇయర్ ఒక చెట్టు కూడా పెరుగుతుంది. ఇప్పటి వరకు మా ఇంట్లో చాలా చెట్లు ఉన్నాయండి ఇలా మట్టి గణపయ్యలతో పెట్టింది. ఇలా మీరు కూడా మీరందరూ కూడా మీ పిల్లలతో ఇలా మట్టి గణపయ్యల్ని ఆ నిమజ్జనం చేయించేసి వాటిలో ఒక చెట్టు పెంచి వాళ్ళకే ఆ బాధ్యత ఇచ్చేసేయండి. హ్యాపీగా ఫీల్ అవుతారు, ఆ చెట్టు గ్రోత్ ని చూస్తూ ఉంటారు. ఇదేంటి అంటే కంప్లీట్లీ ఇది పెట్టకుండా కింద మట్టి యాడ్ చేయండి. ఎందుకంటే ఇది కొంచెం బంక మట్టితో ప్రిపేర్ చేస్తారు కాబట్టి మంచిగా సాయిల్ తర్వాత కోకోపిట్ ఇవి యాడ్ చేసి ప్రిపేర్ చేసేయండి. చాలా మంది దీన్ని సేల్ చేస్తున్నారు, మేము మాత్రం దీన్ని ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. ఎవరికి కావాలనుకున్న స్టోర్ ని విజిట్ చేసి మా దగ్గరకు వచ్చే కస్టమర్స్ కి దీన్ని ఫ్రీగా ఇచ్చేస్తున్నామండి. Thank you.